జై నాయ్.
వరంగల్ నాయి బ్రాహ్మణ కుల బంధువులందరికీ నమస్కారం. రేపు జరగబోతున్న ఎలక్షన్లలో మన సోదరులైనటువంటి ముగ్గురు ప్రత్యర్థులు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రేపు జరగబోయే ఎలక్షన్లలో కస్తూరి సతీష్పై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని భద్రకాళి అమ్మవారికి దగ్గరికి వచ్చి ఆల్రెడీ ఆశీర్వాదం తీసుకున్నాం.
నేను గుళ్ళో ఉన్నమ్మా. కాలే కాలే, నువ్వు ఎట్లా నువ్వే రావాలి ఇక.
అదేవిధంగా మనం నాయి బ్రాహ్మణ సోదరులు అంటే ఎంతో చైతన్యవంతులు మీరందరూ కలిసి కూడా ఒక చైతన్యమైన ఒక నాయకుణ్ణి, ఒక స్ఫూర్తి అంటే ఒక మంచి వ్యక్తిగతమైన వ్యక్తిత్వం ఉన్న నాయకుడిని మనం ఎంచుకోవాలి.
ఎవరు స్వామికా? సరే సరే, ఓకే.
రేపు భవిష్యత్తులో మనకి ఏదైనా రావాల్సిన విషయాలు, గవర్నమెంట్ నుండి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానీ, లేకపోతే ఉంటే మనకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు మాట్లాడడానికి ఎదిరించి మాట్లాడేంత కెపాసిటీ ఉన్న నాయకుడు ఖచ్చితంగా మన అందరి తరఫున ఉండాలంటే మనం ఎంతో మేధాశక్తితోనే ఆలోచిస్తున్నాం. అలాంటప్పుడు మనం ఎంతో తెలివి అయిన నాయకుడిని మనం ఎంచుకోవాలి. రేపు మన నాయకుడు మనల్ని ముందు ఉండి నడిపించాల్సిన నాయకుడు గట్టిగా ఉండాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే కాస్మో ఫంక్షన్ హాల్లో 8 గంటల నుండి ఎలక్షన్లు జరుగుతూ ఉంటాయి. కాబట్టి విధిగా మనం ఈ సమయంలోనే మనం అందరి ఎంతమంది ఉన్నాం, ఎంత శక్తివంతమైన వాళ్ళు నాయబ్రాహ్మణులు అనేది అందరికీ తెలవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు ఓటింగ్లో పాల్గొని సమర్థవంతమైన నాయకత్వానికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోర్చు రెండో కత్తెర గుర్తైన రెండో నెంబరు కత్తెర గుర్తైనటువంటి కస్తూరి సతీష్ గారి కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను. Thank you.
జై నాయ్.
వరంగల్ తూర్పు నాయి బ్రాహ్మణ పెద్దలకు మరియు నాతోటి మిత్రులకు అందరికీ ఒకటే నేను చెప్పదలుచుకున్నది, ఇప్పుడు తూర్పులో ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో ఈరోజు మేము భద్రకాళి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. కస్తూరి సతీష్ విజయం కోరుతూ అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. అలాగే రేపు జరిగే ఎలక్షన్లో కస్తూరి సతీష్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచు, ఇప్పుడు మనం బలమైన నాయకుడు రావాలని ఈ సంకల్పం ఇంకా ముందుకు వెళ్ళి మన నాయకుని బలమైన నాయకుడు నిలబెట్టాలని తూర్పు నాయి బ్రాహ్మణ పెద్దలకు, నాతోటి మిత్రులకు అందరికీ తెలియజేస్తున్నాను.
జై నాయ్, జై జై నాయ్.
జై నాయి, జై జై నాయ్.
కత్తెర.
కత్తెర గుర్తుకే మనం.
కత్తెర గుర్తుకే మన ఓటు వేసి గెలిపించాల్సి కోరుతున్నాం.
వరంగల్ తూర్పు నాయి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన కస్తూరి సతీష్ అన్న గారి నాయకత్వంలో కత్తెర గుర్తుకు ఓటేయగలరని ప్రతి ఒక్కరి నాయి బ్రాహ్మణుని కోరడం జరుగుతుంది. ఎందుకంటే మనము ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మన నాయి బ్రాహ్మణ సంఘము ముందుకు పోవాలంటే, సంఘం యొక్క అభివృద్ధి జరగాలంటే మన కస్తూరి సతీష్ అన్న గారి నాయకత్వంలో కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా మనవి కోరడం జరుగుతుంది. అదేవిధంగా రేపు జరిగే ఎలక్షన్ కాస్మో ఫంక్షన్ హాల్లో ఎల్బీ నగర్లో రేపు ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమవుతుంది. కావున ప్రతి ఒక్క సభ్యుడు తమ వంతుగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. జై నాయి, జై జై నాయి.
జై నాయ్, జై జై నాయ్.